ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. వాళ్ళు ప్రతి భక్తుణ్ణి గమనిస్తూ ఉంటారు. అసలు వాళ్ళు మెట్లపైన ఎందుకు ఉంటారంటే, పూర్వం ఈ వైష్ణవ దూతలు కూడా మనుషుల్లాగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. అయితే ఆ దూతలతో మనుషులు పోటీ పడలేక చాలా మంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయేవారు. అది చూసిన వెంకటేశ్వర స్వామి తన వైష్ణవ దూతలకి ఒక షరతు పెట్టాడు. ఎవరైతే భక్తులు నా నామాన్ని నిష్కల్మషంగా మనస్ఫూర్తిగా స్మరించడం వింటారో ఆ వైష్ణవ దూత మాత్రమే నన్ను దర్శించుకోవాలి అని షరతు విధించాడు. ఈ కారణంగా వైష్ణవ దూతలు మెట్లకి ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని జపించే భక్తుడి కోసం వేచి చూస్తూ ఉంటారు. ఏ భక్తుడైతే మనస్ఫూర్తిగా నామాన్ని జపిస్తూ కొండెక్కుతాడో అతని చుట్టూ వందలాది మంది వైష్ణవ దూతలు వచ్చి ఆ భక్తుణ్ణి జాగ్రత్తగా కాపాడుతూ స్వామివారి దర్శనమయ్యే వరకు తనతోనే ఉండి ఆ భక్తుణ్ణి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకుని అతను కొండ దిగాక అంతా మంచే జరగాలని దీవించి పంపుతారు.